Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనాన్ని మనం చూచినట్లయితే, దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. ఇక్కడ ప్రభువారు మనకు తెలియచేస్తున్న మాట, ఎవరు దేవుణ్ణి ప్రేమిస్తూ ఉంటారో, ఎవరు ఆయన సంకల్పం చొప్పున పిలువబడ్డారో వారికి మేలు కలగడానికే సమస్తము కూడా. అంటే ఈ సమస్తము అన్న దాంట్లో కీడుండొచ్చు, మేలుండొచ్చు, నష్టం ఉండొచ్చు, లాభం ఉండొచ్చు, సుఖముండొచ్చు, దుఃఖము ఉండొచ్చు, కన్నీరుండొచ్చు, ఆనందం ఉండొచ్చు. అన్నీ కూడా కలసి సమకూడి జరుగుతాయి. ఎందుకు అట్లా జరుగుతాయి అంటే, ఎవరు దేవుని ప్రేమిస్తున్నారో వారికి ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన ప్రతి ఒక్కరికి కూడా ఇవన్నీ కూడా సమస్తము సమకూడి జరుగుతూ ఉంటాయి. అంటే దేవునికి ఏది నీకు శ్రేష్టమైనదో అనేది దేవునికి తెలుసు. దేవుడు చేసే ప్రతిదీ కూడా నీ కొరకు ఒక శ్రేష్టమైన దాన్నే ఇవ్వాలని ఆశపడుతూ ఉన్నారు. ఎందుకు అంటే ఆయన చేత మీరు సృజించబడి ఉన్నారు, ఆయన మిమ్మలను సృష్టించి ఉన్నారు. కాబట్టి మీ కొరకు మీ విషయంలో ప్రతి చిన్న విషయం కూడా మీ గురించి ఆయనకు తెలుసు. మీ పాస్ట్ తెలుసు, అంటే జరిగిపోయిన కాలం తెలుసు, జరుగుచూ ఉన్న కాలం తెలుసు, మీ భవిష్యత్తు కూడా ఆయనకి సమస్తము కూడా తెలుసు. సో కాబట్టి ఆయన యందు మనము నమ్మికుంచితే చాలు, ఆయనను మనం ప్రేమించగలిగితే అన్నీ కూడా మన కొరకు సమకూడి జరుగుతూ ఉంటాయి. ఏది శ్రేష్టమైనదో, ఏది ఉత్తమమైనదో దానిని మీకు జరిగించడానికి ప్రభువు ఆశపడుతూ ఉన్నాడు. కాబట్టి ఆయనను ప్రేమించే వారికి సమస్తము సమకూడి జరుగుతాయి. మనం చేయవలసిందల్లా ఏంటంటే ఆయన యందు నమ్మిక ఉంచడం, ఆయనను ప్రేమించడం. మనం చేసినప్పుడు దేవుడు గొప్ప ఆశీర్వాదాన్ని మీ ముందుంచాలని ఆయన ఆశపడుతూ ఉన్నాడు. కాబట్టి ఆయనను ప్రేమించి చూడండి, మనస్ఫూర్తిగా ప్రేమించి చూడండి. ఆయన కోరుకునే ప్రేమ పెదవులతో ప్రేమిస్తున్నానని చెప్పేది ఆయనకి ఇష్టం ఉండదు. కానీ ఆయనను ప్రేమించేవారు, ఆయనను ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆయన ప్రేమించాలి. తర్వాత పూర్ణ మనసుతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ శక్తితో, పూర్ణ బలముతో, అంటే నీ మనసుతో, నీ హృదయముతో, నీ యొక్క శరీరం అంతటితో ఆయనను ప్రేమించాలి. అప్పుడు సమస్తము మీకు మేలుకరంగా జరుగుతూ ఉంటాయి. శ్రేష్టమైన వాటిని దేవుడు మీకు ఇవ్వాలని చూస్తూ ఉన్నాడు. ప్రార్థిద్దామా మరి? సకలాశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా పరిశుద్ధుడా, నీకు స్తోత్రాలు నాయన. ఇదే నాన్న తండ్రి, మిమ్మల్ని ప్రేమించే వారికి దేవా, మీ సంకల్పం చొప్పున పిలువబడిన వారికి సమస్తము మేలు కలుగుటకై సమస్తము జరుగుతున్నాయని నాయన ఎరుగుదుమని నీ మాట కనబడుతూ ఉంది. ఎస్ డాడీ, నాయన నువ్వు గొప్ప దేవుడు, మేలు కలుగడానికే మీకు సమస్తాన్ని మీరు జరిగించుచున్న గొప్ప దేవుడిగా ఉన్నారు నాయన. మేము అనుకుంటూ ఉంటాం, ఈ కీడు ఎందుకు జరిగింది, కష్టం ఎందుకు జరిగింది, దుఃఖం ఎందుకు కలిగింది, వేదన మాకు ఎందుకు వచ్చిందని అనుకుంటూ ఉంటాం. దాని వెనకాల మీరు దాచుంచిన మేలును మేము చూచున్నట్లు మా కన్నులు తెరచి మీరు మహిమ తెచ్చుకోనండి. ప్రతి విషయంలో చాలిన తండ్రిగా, దేవుడుగా మీరు మాకున్నందుకు, శ్రేష్టమైన వాటినే మీరు మాకు అనుగ్రహిస్తూ ఉన్నందుకు నాయన మీకు కృతజ్ఞతలు తెలియచేస్తూ ఉన్నాను. మేము మీ చేత సృష్టింపబడిన వారమని మేము గ్రహించినట్లు నీ కృపను మాకు అనుగ్రహించమని యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. దేవుని కృప మీకు తోడై ఉన్నది. దేవుని చేత సృజించబడిన మీకు శ్రేష్టమైన ఈవులను దేవుడు మీకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. ప్రభు కృప మీకు తోడైనగాక. ఇతరులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని చెప్పడం మర్చిపోవద్దు. మీరు ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండండి. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.